నిజంగా ఉదయకాల సమయం రెండవ ఆరాధనలో నిజంగా అద్భుతమైన కృపను దేవుడు మనకు అనుగ్రహించాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని వాక్యంలో చక్కటి మాట ఉంది, శక్తి చేత కాదు, బలము చేత కాదు, కేవలం నా ఆత్మ ద్వారా జరిగిస్తాను. హల్లెలూయా. మన శక్తి చాలదు. హల్లెలూయా. ఈరోజు చాలామంది ఉపవాసంతో ఉన్నారు, కొంతమంది ఉండొచ్చు, కొంతమంది లేకపోవచ్చు. అయితే ఉపవాసంలో ఉన్నవారు నాకు శక్తి లేదు నిలబడడానికి, నేను ఆరాధించడానికి బలం లేదు అనొద్దు. దేవుడు ఆత్మ ద్వారా అన్నిటినీ జరిగిస్తాడు. హల్లెలూయా. అందుకే ఆయన నా శక్తి చేత కాదు, బలము చేత కాదు, కేవలం నా ఆత్మ ద్వారా జరిగిస్తా అన్నాడు. హల్లెలూయా. అంటే ఆయన ఆత్మ ద్వారా జరిగిస్తున్నప్పుడు మనం ఎందుకు బాధపడాలి? హల్లెలూయా. ఆయన ఆత్మ ద్వారా జరిగిస్తున్నప్పుడు మనం ఎందుకు బాధ కృంగిపోవాలి? ఆయన ఆత్మ ద్వారా జరిగిస్తున్నప్పుడు మనం సంతోషంతో గంతులు వేయాలి. నువ్వు ఉపవాసంతో ఉన్నా లేకపోయినా, నీకు నీరసం ఉన్నా, బలహీనత ఉన్నా, బలహీనత లేకపోయినా, ధైర్యం ఉన్నా, శక్తి ఉన్నా, ఏమున్నా లేకపోయినా, దేవుని ఎప్పుడైతే నువ్వు ఘనపరుస్తావో, ఆయన నామాన్ని ఎప్పుడైతే నువ్వు పైకెత్తావో, నిజంగా దేవుడు గొప్ప కార్యం జరిగిస్తాడు. ప్రియదేవుని బిడ్డ. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని గ్రంథంలో, పరిశుద్ధ గ్రంథంలో ఒక మాట ఉంది, యెహోవాను నమ్ముకున్నవాడు ధన్యుడు, యెహోవా వానికి ఆశ్రయంగా ఉన్నాడు. ఇందాక మనం పాడుకున్నాం, ఆయన స్నేహితుడిగా ఉంటే మనకు దేవుడు ఎట్లుంటాడంట, ఆశ్రయంగా ఉంటాడు. నిజంగా తెలియకుండానే మనం పాట పాడుకున్నాం. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి దేవునికి మహిమ కలుగును గాక. చూడండి, ఇర్మియా గ్రంథము 17వ అధ్యాయము. దయచేసి బైబిల్ తెరిచిన వారు చదవలసిందిగా ప్రభువు కోరుతున్నాను. Jeremiah chapter 17 verse 5 and 7 చూడండి. ఇర్మియా గ్రంథము 17వ అధ్యాయము 5వ వచనము 7వ వచనం చదవండి.
యెహోవాను నమ్ముకొనువాడు ధన్యుడు,
యెహోవాను నమ్ముకొనువాడు ధన్యుడు,
ధన్యుడు, యెహోవా వానికి ఆశ్రయముగా ఉండును.
యెహోవా వానికి ఆశ్రయంగా ఉండును. హల్లెలూయా. యెహోవాను నమ్ముకొనువాడు ధన్యుడు, యెహోవా వానికి ఆశ్రయంగా ఉండును. హల్లెలూయా. ప్రభు మనతో సూటిగా మాట్లాడుతున్నాడు ఈ రెండవ ఆరాధనలో. ఎవరైతే యెహోవాను నమ్ముకుంటారో వారిని దేవుడు ఏం చేస్తాడంటే ఆశ్రయంగా ఉంటాడు. ఇందాక నేను చెప్పాను, దేవుడు రెండు రెక్కల చేత మనల్ని కప్పి ఉన్నాడు. ఆయన ఆ రెక్కలు మనకి ఎట్లున్నాయంటే ఆశ్రయంగా ఉన్నాయి. హల్లెలూయా, హల్లెలూయా. నిజంగా ప్రియదేవుడు, యెహోవాను ఎవరైతే నమ్ముకుంటారో వారిని దేవుడు ఎట్లుంటే ఆశ్రయంగా పెట్టుకుంటాడంట.
ఆశ్రయం ఇస్తాడు. చాలాసార్లు మనం ఉండడానికి ఇల్లు ఉంటుంది కదా, ఖచ్చితంగా ఉండడానికి ఇల్లు కావాలి, పడుకోవడానికి, నిద్రపోవడానికి, లేకపోతే ఉండడానికి ఇల్లులు అవసరం. అదొక ఆశ్రయంగా పెట్టుకుంటాం. అయితే చాలామందికి ఈరోజు చాలామంది రోడ్ల మీద పడుకుంటూ ఉన్నారు, ఇల్లు లేవు వారు. అంటే వారు తగిన ఆశ్రయం వారికి లేదు. ఆ రోజుల్లో పాత నిబంధన రోజులు మనం గమనిస్తే కొన్ని కొన్ని చోట్ల ఆశ్రయపురాలు అని పెట్టి ఉన్నారు. కొన్ని చోట్ల ఏం పెట్టారు? ఆశ్రయపురం. ఎందుకంటే ఎవరికైతే ఇల్లు లేదో, ఎవరికైతే సరిగా ఉండడానికి లేదో వారు వెళ్ళి ఆ ఆశ్రయపురంలోకి వెళ్ళి వారు తలదాచుకోవచ్చు, వారు ఉండొచ్చు. హల్లెలూయా. అయితే ఈ రోజులో ఎట్లున్నారు, గెస్ట్ హౌస్లు డబ్బులు ఇస్తేనే తప్ప ఆ హోటల్ ఇవ్వరు కదా. డబ్బులు, గెస్ట్ హౌస్లు, హోటల్స్ ఇవన్నీ, రెస్టారెంట్స్ ఇవన్నీ ఎందుకున్నాయంటే ఆశ్రయపురంగా ఉన్నాయి. అయితే ఆ రోజుల్లో లాగా కాదు, ఈ రోజులు ప్రతిదానికి డబ్బులు. హల్లెలూయా. ప్రతిదానికి మనం పే చేయాల్సి వస్తుంది. ఒక రోజు హోటల్లో ఉండాలంటే దానికి పే చేయాల్సి వస్తుంది. అంటే నిజంగా అన్నిటికీ డబ్బు అవసరం కదా, అన్నిటికీ డబ్బు ఎంతో అవసరం. అయితే ఆ రోజులు ఎట్లుందో తెలుసా, ఆశ్రయపురాలను కట్టించేసి ఉంటారు. ఆశ్రయపురాల వారు ఎవరు డబ్బు లేకున్నా ఉన్నా ఏం లేకున్నా కానీ ఆశ్రయపురంలోకి వెళ్ళి వారు తలదాచుకుండొచ్చు. కొన్ని రోజులు ఆ ఆశ్రయంలో ఉండొచ్చు. అయితే ప్రభు అంటున్నాడు, ఎవరైతే యెహోవాను నమ్ముకుంటారో, అలలు ఎవరైతే యెహోవాను నమ్ముకుంటారో యెహోవా అంట వానికి ఏం చేస్తాడంటే ఆశ్రయముగా ఉంటారు. హల్లెలూయా. ఆశ్రయమునిచ్చేవాడు ఆయన. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రియ దేవుని బట్టి ఎవరికి ఆశ్రయంగా ఉంటారు చూడండి. ఇందాక మనం మాట్లాడుకున్నాం, చదువుకున్నాం, ఎవరైతే ఆయన నమ్ముకుంటారో వారికి దేవుడు ఆశ్రయంగా ఉంటాడు అన్నాడు. అయితే ఎవరికి ఆశ్రయంగా ఉంటాడో మొట్టమొదటిగా మనం చూసినట్లయితే కీర్తనలో 34వ కీర్తన చూడండి. కీర్తన 34వ కీర్తన 8వ మాట చూడండి. కీర్తన సామ్స్ 34, 34వ కీర్తన 8వ వచనం చూడండి.
యెహోవా ఉత్తముడని
యెహోవా ఉత్తముడని
రుచిచూచి తెలుసుకొనుడి,
రుచి చూసి తెలుసుకొనిడి,
ఆయనను ఆశ్రయించు నరుడు ధన్యుడు.
ఆయనను ఆశ్రయించు నరుడు ధన్యుడు. హల్లెలూయా. ఎవరిని దేవుడు ఎవరిని వారు దేవుడు కాపాడుతాడు తెలుసా? ఎవరైతే ఇక్కడ అన్నాడు కదా, ఎవరైతే యెహోవా ఉత్తముడని రుచి చూసి తెలుసుకుంటారో వారికి ఆశ్రయ దుర్గముగా ఆయనే ఉంటారు. హల్లెలూయా. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, దేవుడు ఎవరైతే రుచి చూసి తెలుసుకుంటారో వారికి ఆశ్రయ దుర్గంగా ఉంటాడు, ఆశ్రయంగా ఉంటాడు అంటున్నాడు కింద. ఆయన ఆశ్రయించు నరుడు ధన్యుడు. ఎంత అద్భుతమైన మాట, ఆయన ఆశ్రయించు నరుడు ధన్యుడు. ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్నాడు, నువ్వు ఎవరిని ఆశ్రయిస్తున్నావు, ఎవరి దగ్గరకు వెళ్తున్నావు? అయితే నువ్వు ఎవరిని ఆశ్రయించాలో తెలుసా? ఎవరిని ఆశ్రయించాలంటే మన యెహోవాని ఎప్పుడైతే ఆశ్రయిస్తామో మనం ఏమైతే ధన్యులుగా పిలువబడతాం. అందుకే అన్నాడు, యెహోవాను ఆశ్రయించు నరుడు ధన్యుడు.
ఎవరైతే యెహోవాను రుచి చూసి తెలుసుకుంటారో, దేవుని పట్ల ఆసక్తి కలిగి ఉంటారో, దేవుని పట్ల ప్రేమ కలిగి ఉంటారో, దేవుని పట్ల విధేయత కలిగి ఉంటారో, ఆయన ఆజ్ఞల ప్రకారం ఎవరైతే నడుచుకుంటూ రుచి చూసి తెలుసుకున్న వారు ఎవరంట? వారు ధన్యులు అని సెలవిస్తుంది దేవుని వాక్యం సెలవిస్తుంది. వారిని దేవుడు ఆశ్రయ దుర్గంగా ఉంచుతాడు ప్రియదేవుని బిడ్డ. వారిని కాపాడుతూనే ఉంటాడు, వారిని సంరక్షిస్తూనే ఉంటాడు. బాధపడిన అవసరం లేదు. మా తల్లిదండ్రులు కన్నారు, కని పడేశారు, కని పడేశారు, ఎవరు పట్టించుకోవడం లేదు. ఈరోజు చాలామంది తల్లిదండ్రులు ఎట్లున్నారో తెలుసా? ముఖ్యంగా తల్లులు చాలామంది పిల్లల్ని కానీ ఎక్కడంటే ఎక్కడ వదిలేస్తున్నారు. ఎంత భయంకరమైన విషయం. భయంకరమైన విషయం ఏంటంటే, సొంత తల్లి కన్ని ఏం చేసింది? పిల్లల్ని వదిలేసింది. న్యూస్ పేపర్లో మనం చూస్తాం, చాలాసార్లు న్యూస్ పేపర్లో చూస్తూ ఉంటాం. ఒక తల్లి అక్రమ సంబంధం పెట్టుకుని ఏం చేసిందంటే, ఒక కొడుకును కనింది, వాడిని ఎక్కడ దాచలేక ఏం చేసింది తెలుసా? మరుగుతున్న నూనె బాణిగలో వేసేసింది ఆ పిల్లలు. ఎంత భయంకరమైన మనసు ప్రియదేవుని బిడ్డ, ఎంత భయంకరమైనది. ఎవరు నిజంగా ఆయన రుచి చూసి తెలుసుకుంటే అలాంటి పనులు ఎవరు చేయరు. ఆయన రుచి చూసి తెలుసుకుంటే వారు ఆ విధంగా ఉండరు. వారిలో ఏమొస్తుంది తెలుసా? కనికరం వస్తుంది. ఇతరులు బాధపడుతున్నప్పుడు వారిని చూసినప్పుడు కనికరం వస్తుంది. ఇతరులు దుఃఖపడుతున్నప్పుడు, లేకపోతే సమస్యలతో సతమతం అవుతున్నప్పుడు వారిని చూసి దుఃఖం వస్తుందే కానీ, కనికరం వస్తుందే కానీ, వారిని చూసి మనం పట్టించకుండా వెళ్ళలేం ప్రియదేని బిడ్డ. ఎంత భయంకరమైన మనసు అంటే, అక్రమ సంబంధంతో ఆ బాబుని ఏం చంపాలని, వీడు నాకు అడ్డం వస్తున్నాడని మరుగుతున్న నూనెలోకి వేసేసింది. వాడు మరిగి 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 ఏమైపోయాడు? బొగ్గైపోయాడు ప్రియది. ఎంత భయంకరమైన మనసు ఉంది ఈరోజు చాలామందికి. ఎప్పుడైతే నువ్వు ఆయన ఆశ్రయంగా పెట్టుకుంటావు, యెహోవాను ఆశ్రయంగా ఉంచుకుంటావో, నీకు ఆ మనసు రాదు. ఇతరులు చూసినప్పుడు జాలి వస్తుంది. ఇతరులు ఇబ్బందులు ఉన్నప్పుడు వారికి మీద కనికరం వస్తుంది. ఇతరులు చూస్తున్నప్పుడు దయ నీలో పుడుతుంది. హల్లెలూయా. ఎందుకంటే మన దేవుడు ఎలాంటి దేవుడు? కనికరముతో కదలాడే దేవుడు, కనికర సంపన్నుడు ఆయన. హల్లెలూయా. అలాంటి దేవుని కలిగి ఉన్న మనకు కూడా అలాంటి మనసు రావాలి ఈరోజు. ఎప్పుడో తెలుసా? ఎప్పుడైతే నువ్వు రుచి చూసి యెహోవాను తెలుసుకుంటావో, ఆయన ఉత్తముడని తెలుసుకుంటావు, అప్పుడు ఆటోమేటిక్గా నీకు ఆ మనసు వస్తుంది. నువ్వు దేవుని పట్ల ఆసక్తి లేకుండా, దేవుని వాక్యం పట్ల ఆసక్తి లేకుండా, ఈ లోక సంబంధమైన వాటి చుట్టూ తిరుగుతూ లోక సంబంధమైన పనులు చేస్తూ ఉంటే నీకు ఆ మనసు రాదు. నువ్వు తెలుసుకోలేవు దేవుడు ఎవరో. నువ్వు బాగా ఆయన ఇప్పుడు చూడండి, 21 రోజు ఉపవాసాలు ఎందుకు పెట్టామో తెలుసా? 21 రోజులు ఉపవాసం ఎందుకు ఉన్నాయో తెలుసా? ఎందుకు ప్రతిష్ఠించుకున్నామో తెలుసా? ఆయనను క్షుణ్ణంగా తెలుసుకోవాలని, ఆయన ఉత్తముడని రుచి చూసి తెలుసుకోవాలని 21 రోజులు ఉపవాస పండుగలు. హల్లెలూయా. ఏదో దానికోసమో కాదు, ప్రతి సంవత్సరం చేస్తున్నాం కాబట్టి ఈ సంవత్సరం చేయాలని ఆలోచన కాదు ప్రియదేవుని బిడ్డ. ఇంకా నువ్వు లోతుల్లో, ఇంకా ఆధ్యాత్మికమైన లోతుల్లో నువ్వు వెళ్ళాలని ప్రభు కోరుతున్నాడు. అందుకే ఈ ఉపవాస పండుగలు.
నువ్వు రుచి తెలుసుకోవాలి యెహోవా ఉత్తముడని. అప్పుడే దేవుడు అంట ఆశ్రయంగా నిన్ను ఉంచుతాడు. నువ్వు ధన్యుడు అంటున్నాడు. ఆయన ఆశ్రయించు నరుడు ధన్యుడు. ఎంత అద్భుతమైన బిరుదు దేవుడు మనకిచ్చాడు. ఒకవేళ ఈరోజు ప్రియ దేవుని బిడ్డ నువ్వు ఆయన ఆశ్రయించకపోతే దేవుని సన్నిధి ఒక్క మాట ప్రార్థన చేసి, అయ్యా నీవే నా ఆశ్రయం, అయ్యా నీవే నా దుర్గము, నీవే అన్నీ కూడా, నా కొండ నా కోట అన్నీ కూడా నీవేనయ్యా అని ఎప్పుడైతే ఆయన మీద ఆధారపడతావో ఆయన నీ చుట్టూ ఉంటాడు. హల్లెలూయా. ఆయన నీతోనే ఉంటాడు. హల్లెలూయా. నిన్ను గొప్ప చేస్తాడు ఆయన. ఎప్పుడో తెలుసా? ఎప్పుడైతే రుచి చూసి ఆయన తెలుసుకొని యెహోవా ఉత్తముడు అని తెలుసుకుంటావో దేవుడు నీకు ఆశ్రయంగా ఉంటాడు. హల్లెలూయా, హల్లెలూయా. అక్కడ తెలుసుకోవాలి ఆయన ఉత్తముడని. ఆదివారం ఒకరోజు వస్తే నువ్వు తెలుసుకోలేవు. హల్లెలూయా. ఆదివారం ఒకరోజు వచ్చి దేవుని సన్నిధిలో గడిపితే నువ్వు ఆయన గురించి ఎక్కువగా తెలుసుకోలేవు. ఎప్పుడైతే సహవాసంలో ప్రతిరోజు మందిరంలో జరిగే ప్రతి సహవాసానికి ఎప్పుడైతే వస్తావో అప్పుడు నీకు అర్థమవుతుంది ఆయన ఏంటో, ఎలాంటి దేవుడో, ఎలాంటి గొప్ప వ్యక్తో నీకు అప్పుడు అర్థమవుతుంది. నువ్వు దేవుని మందిరం రాకుండా ఏం తెలుసుకుంటావు నువ్వు దేవుని గురించి? దేవుని మందిరంకి వస్తే తెలుసా ఏమవుతుందో తెలుసా? దేవుని యొక్క సన్నిధి నీ మీద ఉంటుంది ప్రియ దేవుని బిడ్డ. దేవుని యొక్క ఆత్మ ఆయన ప్రసన్నత నీ మీద ఉంటుంది. దేవుడు ఎన్నో మేళ్ళ చేత నింపుతాడు. నువ్వు సహవాసంలో ఉన్నప్పుడు, నువ్వు మందిరంలోకి వచ్చినప్పుడు ఆయన మందిరపు మేళ్ళ చేత నింపుతాడు. రాకుండా ఇంట్లో కూర్చుంటే నీకు మందిరపు మేలు ఇస్తాడా దేవుడు? ఇవ్వడు. నువ్వు మందిరంలో ఎక్కువసేపు గడిపితే ఆయన మేళ్ళ చేత, మందిరపు మేళ్ళ చేత నింపుతాడు ప్రియదేని బిడ్డ. నువ్వు మందిరంలో గడిపితే నువ్వు తెలుసుకోవచ్చు దేవుడు ఎంత గొప్ప దేవుడు, హల్లెలూయా, ఎంత గొప్ప ఉత్తముడు ఆయన నువ్వు తెలుసుకోవచ్చు మందిరానికి వస్తుంది, సహవాసంలో ఉంటే. ఇక్కడ ప్రియదేని బిడ్డ, మొట్టమొదటిగా ఎవరైతే ఆయన ఆశ్రయిస్తారో వారు ఎవరంట? ధన్యులు. ఎంత గొప్ప అద్భుతమైన మాటను దేవుడు మనకిచ్చాడు ప్రియదేని బిడ్డ. ఆయన ఉత్తముడని రుచి చూసుకోవాలి. అప్పుడే మనల్ని దేవుడు ఏం చేస్తాడు? కాపాడుతాడు. హల్లెలూయా. యెహోవా నువ్వు నమ్ముకున్నవాడు ధన్యుడు, యెహోవా వానికి ఆశ్రయంగా ఉంటాడు. ఎప్పుడైతే ఆయన ఉత్తముడను తెలుసుకుంటావో అప్పుడు ఆయన నీకు ఆశ్రయంగా ఉంటాడు, ఆయన నీ కొండగా ఉంటాడు, ఆయన కోటగా ఉంటాడు. ఈ రోజులు మనం గమనిస్తే అనేకమైన యుద్ధాలు జరుగుతున్నాయి దేశంలో. లేకపోతే సోషల్ మీడియాలో మనకు వెళ్ళి చూస్తే అనేకమైన యుద్ధాలు, ఎక్కడ చూసినా యుద్ధాలు, యుద్ధాలు, యుద్ధాలు. ఆ యుద్ధాల్లో మనం ఈరోజు బ్రతికి బట్టగడుతున్నామంటే ఆయన ఆశ్రయంగా ఉన్నాడు కాబట్టి. చప్పట్లు కొడుతూ ప్రభుని స్తుతిద్దాం. ఆయన ఆశ్రయ దుర్గంగా ఉన్నాడు కాబట్టి మనం ఈరోజు సజీవ లెక్కలో ఉన్నాము. ఇక్కడ తెలుసుకోవాలి యెహోవా ఉత్తముడని రుచి చూసి తెలుసుకోవాలి. హల్లెలూయా. ఇక్కడ ప్రియదేని బిడ్డ, రెండవదిగా మనం చూసినట్లయితే చూడండి, సామెతలు 16వ అధ్యాయము, సామెతలు 16వ అధ్యాయం 20 వచనం చూడండి. Proverbs 16th chapter verse 20 చూడండి. సామెతలు 16 20 వచనం.
ఉపదేశమునకు చెవియొగ్గువాడు
ఉపదేశమునకు చెవియొగ్గువాడు మేలు నందును,
మేలు నొందును, యెహోవాను ఆశ్రయించువాడు ధన్యుడు.
యెహోవాను ఆశ్రయించువాడు ధన్యుడు. ఎందుకు పదే పదే చెప్తున్నాడు ఈ మాట? యెహోవాను ఆశ్రయించువాడు ధన్యుడు, యెహోవాను ఎందుకంటే మనము ఆయనను ఆశ్రయ దుర్గంగా పెట్టుకోవాలని. హల్లెలూయా. ఎందుకు పదే పదే మాట అంటున్నాడు? ఇందాక మనం చదువుతున్న మాటల్లో వాక్యాలు అంతా కూడా యెహోవాను నమ్ముకున్నవాడు, యెహోవాను ఆశ్రయించువాడు ధన్యుడు, యెహోవాను ఆయన ఆశ్రయించు నరుడు ధన్యుడు, యెహోవాను నమ్ముకున్నవాడు ధన్యుడు. హల్లెలూయా. ఇవన్నీ ఎందుకు మాటలు మాట్లాడుతున్నాడు తెలుసా? హల్లెలూయా. దేవుడు నిజంగా ఆయన ఆశ్రయంగా ఉన్నాడు ప్రియదేని బిడ్డ. కాబట్టి రెండోదిగా ఆయన మనకు ఆశ్రయంగా ఉండాలంటే ఏం చేయాలో తెలుసా? రెండోదిగా, మొదటిగా ఏం చేయాలి? యెహోవాను ఉత్తముడని రుచి చూసి తెలుసుకోవాలి, అప్పుడు ఆశ్రయంగా ఉంటాడు. రెండోదిగా ఆయన ఆశ్రయంగా ఉండాలంటే ఏం చేయాలి తెలుసా? ఉపదేశములకు చెవియొగ్గువాడు. ఉపదేశాన్ని మనం ఏం చేయాలి? చెవియొగ్గి ఆలకించాలి. ఈరోజు ఎంతవరకు నువ్వు వాక్యాన్ని వింటున్నావు? ఎన్నో ఉపదేశాలు, ఎన్నో బోధలు పరిశుద్ధాత్ముడు మాట్లాడుతున్నప్పుడు నువ్వు చెవియొగ్గి ఆలకిస్తున్నావా? ఈ చెవిన విని ఈ చెవిన వదిలేస్తున్నావు. ప్రభు అంటున్నాడు, నీ దేవుడు నీకు ఆశ్రయంగా ఉండాలంటే ఏం చేయాలి తెలుసా? ఉపదేశమును ఏం చేయాలంట? చెవియొగ్గాలి, ఆలకించాలి, చెవియొగ్గి ఆలకించాలి. అలాంటి వారు ఎవరంట? ధన్యుడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అలాంటి వారిని దేవుడు ఆశ్రయంగా ఉంటాడు, వారి మీద ఆశ్రయంగా ఆయన ఉంటాడు. హల్లెలూయా. ఈరోజు మనం గమనిస్తే మన దగ్గరకు వచ్చి మాట్లాడితే, కొన్ని విషయాలు మనం గురించి మాట్లాడితే, ఇతరుల దగ్గరకు వచ్చి మాట్లాడితే ఎన్నో ఆటంకాలు, ఎన్నో అడ్డంకులు, ఎన్నో సమస్యలు, ఎన్నో చెప్పలేనివి, మనం బయటికి చెప్పుకోలేము. అన్ని సమస్యలతో ఈరోజు చాలామంది ఉన్నారు ప్రియదేని బిడ్డ. నిజంగా ప్రభు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. ఆయన ఆశ్రయంగా పెట్టుకుంటే నువ్వు ఎలాంటి వాటికి నువ్వు భయపడవు. హల్లెలూయా. ఆయన ఆశ్రయంగా, ఆయన మాట ప్రకారం ఆయన ఉపదేశాలను ఎప్పుడైతే వింటావో, వినడమే కాదు వాటి ప్రకారం నువ్వు జీవించాలి. హల్లెలూయా. ఎన్నో మాటలు వింటున్నాం ఈరోజు. మనం చూస్తే బయటకు వెళ్తే రకరకాల మాటలు. నీ ఫ్రెండ్స్ వస్తారు, కొన్ని మాటలు మాట్లాడతారు. మీ బంధువులు వస్తారు, కొన్ని మాటలు మాట్లాడతారు. నీ ఇరుగు పొరుగు వారు వారు వీరు వస్తారు, ఎన్నో మాటలు మాట్లాడుతుంటారు. అయితే కొన్నిసార్లు ఏం చేస్తాం తెలుసా? ఆ మాటలు మన హృదయంలో జాగ్రత్త భద్రపరుచుకుంటాము, కానీ దైవసేవకుడు చెప్తున్న మాటలు మనం హృదయంలో భద్రపరుచుకోం. ఎంత భయంకరమో. ఎందుకంటే ఆ మాటలు లోకస్తులు చెప్పే మాటలు, మాట్లాడిన మాటలు మనకు ఎంతో వినడానికి ఇంపుగా ఉంటాయి. అందుకే సాతాను అపవాది సర్పం రూపంలో వచ్చి అవతో ఉండి ఎంత ఇంపుగా మాట్లాడుతుందో. ప్రతిరోజు చల్లటి పూటన యేసు దేవుడు ఏం చేస్తున్నాడు? వారితో సహవాసం చేస్తున్నాడు. మాట్లాడుతుంటే ఆమెకు అంత అనిపించలేదు. కానీ సర్పం వచ్చి, సాతాను వచ్చి మాట్లాడుతుంటే వినసొంపుగా ఉంది, చక్కగా వింటుంది. ఆ చెట్ల మధ్యలో పండును తింటే నువ్వు దేవదూతల్లాగా మారుతావు, నీకు మరణం ఉండదని చెప్పినప్పుడు ఆ మాటలకు ఏం చేసింది ఆమె? విని, ఎందుకంటే రమ్యంగా ఉన్నాయి మాటలు, వినసొంపుగా ఉన్నాయి. ఆ మాటలు విని ఏం చేసింది తెలుసా? దేవుడు తినవద్దు అన్న పండును ఏం చేసింది? తినింది. ఆమె తినడమే కాదు ప్రియదేవుని బిడ్డ, ఆదాము కూడా ఇచ్చింది. ఎంత భయంకరమైన విషయం. ఈరోజు లోకస్తుల మాటలు, లోకంలోని మాటలు ఆ విధంగానే ఉంటాయి. ఒక కథ చెప్తామంటే చాలా చక్కగా నిద్ర రాదు. కథలు అంటే చాలా ఇష్టం చిన్నపిల్లలకు. మనం ఏం చేస్తాం, చిన్నప్పుడు వారి కథలు చెప్తే వారు ఏమవుతుంది, నిద్రపోతారు. ఆ కథలు వినడానికి చాలా ఇష్టపడతారు, కానీ బోధలు, ఉపదేశాలు వినడానికి ఇష్టపడరు ప్రియదేవుని. అయితే ప్రభు అంటున్నాడు, ఎవరైతే ఉపదేశాన్ని వినడానికి ఇష్టపడతారో వారిని దేవుడు యెహోవాయే ఆశ్రయంగా ఉంచుకుంటాడు. చప్పట్లు కొడదామా? ఆయన ఉపదేశాన్ని ఏం చేయాలి తెలుసా? చెవిన పెట్టాలి, వినాలి. దేని వాక్యంలో చక్కటి మాట ఉంది, వినుట వలన విశ్వాసం. ఏం వినాలి? ఈ లోక సంబంధమైన మాటలా, లేకపోతే భయంకరమైన లోక పాపముతో కూడిన మాటలా? భయంకరమైన మాటలు వినడానికి ఇష్టపడుతున్నావా? ఏం వినాలో తెలుసా? దేవుని గూర్చిన మాటలు వినడానికి ఇష్టపడాలి. దేవుని గూర్చిన మాటలు మనకు ఆశీర్వాదాలు ఇచ్చే, పరలోకానికి తీసుకువెళ్ళే మాటలు వినడానికి ఇష్టపడాలి. ఈ రోజులు ఆ మాటలు అంటే నిద్రపోతుంటారు చాలామంది, నిద్ర వస్తుంటారు. కానీ ప్రభు మాట్లాడుతున్నాడు. ఆయన చెప్పే ఉపదేశాలు మనం ఏం చేయాలంటే చెవియొగ్గి ఆలకించాలి. అప్పుడే యెహోవా మనకేం చేస్తాడంటే ఆశ్రయంగా ఉంటాడు. హల్లెలూయా, హల్లెలూయా. మూడోదిగా మనం చూస్తే కీర్తన 125వ కీర్తన మొదటి వచనం చూడండి. మొదటి మాట Psalms 125:1.
యెహోవా యందు నమ్మికయుంచువారు
యెహోవా యందు నమ్మిక ఉంచువారు
కదలక నిత్యము నిలుచు
కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలె నుందురు.
సీయోను కొండవలె నుందురు.
చప్పట్లు కొడుతూ దేవుని మహిమ పరుదాం. ఎవరైతే ఆయన యందు నమ్మిక ఉంచుతారో వారంట సీయోను కొండవలే నిలిచి ఉంటారు. కదలక వారు సీయోను కొండవలే. ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఎన్ని అడ్డంకాలు, ఎన్ని అపవాది వారి మీద దాడి చేసినా వాటికి మనం భయపడడం, కదలం. ఎందుకంటే ఆయన ఆశ్రయంగా ఉన్నాడు. చప్పట్లు కొడుతూ ప్రభుని స్తుతిద్దాం. నువ్వు దేవుని యందు, when you trust in the Lord God ఏం చేసి, దేవుడు ఏం చేస్తే తెలుసు? ఎప్పుడైతే ఆయన మీద నమ్మిక ఉంచుతావో దేవుడు నీ నమ్మకాన్ని ఘనపరుస్తాడు, నీ నమ్మకాన్ని బలపరుస్తాడు. నీ నమ్మకాన్ని వమ్ము చేసే దేవుడు కాదు, నీ నమ్మకాన్ని దేవుడు బలపరిచే దేవుడు. ప్రియదేని బిడ్డ, హల్లెలూయా. కాబట్టి ప్రియదేని బిడ్డ, యెహోవా ఆశ్రయంగా ఉండాలంటే ఏం చేయాలో తెలుసా? ఆయన నమ్ముకోవాలి. హల్లెలూయా. ఆయన మీద ఆధారపడాలి, పూర్తిగా ఆయన మీద డిపెండ్ కావాలి. ఎప్పుడైతే ఆయన మీద ఆధారపడితే నిజంగా మన జీవితంలో దేవుడు గొప్ప కార్యాలు జరిగిస్తాడు. ప్రియదేని బిడ్డ, అద్భుతమైన కార్యాలు.
హల్లెలూయా. ఆశ్చర్య కార్యాలు. హల్లెలూయా. నిజంగా నా జీవితంలో చెప్తున్నాను, నిజంగా దేవుడు ఎన్నోసార్లు భయంకరమైన పరిస్థితులు గుండా వెళ్ళినప్పుడు నేను ఒకటే నమ్ముతాను, దేవా నువ్వు పిలిచిన దేవుడు నమ్మదగిన దేవుడు, నీ మీద ఆధారపడి నీ పిలుపును అందుకొని మీ సేవలు వచ్చున్నాం కాబట్టి మళ్ళీ ఎప్పుడూ ఎప్పుడు మమ్మల్ని కృంగదీసే విధంగా ఉండవయ్యా, ఉంచవు. మళ్ళీ ఎప్పుడు పైకెత్తే బిడ్డలుగా మమ్మల్ని ఉంచుతావు, గొప్ప జనాంగాన్ని ఉంచుతావు అని ఎప్పుడైనా నేను చేస్తుంటే దేవుని యందు నమ్మిక ఉంచి నేను ఆయన మీద విశ్వాసం ఉంచి ప్రార్థన చేసినప్పుడు దేవుడు నా నమ్మకాన్ని వమ్ము చేసే దేవుడు కాదు. ఆ పరిస్థితులు ఆ విధంగా వచ్చినప్పుడు భయపడుతూ ఉంటాం. ఆ పరిస్థితులు ఆ విధంగా వచ్చినప్పుడు మన నమ్మకం కోల్పోతుంటాం, విశ్వాసం పోతూ ఉంటుంది. నానాటికి మన విశ్వాసం అధిక విశ్వాసం నుంచి అధిక విశ్వాసం నడవాలి తప్ప మన విశ్వాసం సన్నగిల్లకూడదు ప్రియదేని బిడ్డ. మన ఆధ్యాత్మిక జీవితంలో రోజు రోజుకి మన విశ్వాసం ఏం కావాలి? అంతకంతకు పెరుగుతూనే ఉండాలి. అంతకంతకు ఏం కావాలి? విశ్వాసంలో నుంచి అధిక విశ్వాసంలోకి మనం నడవాలి ప్రియదేని బిడ్డ. ఈరోజు ఇలాంటి జీవితాన్ని జీవిస్తూ నమ్మిక ఉంచున్నావా ఆయన మీద? హల్లెలూయా. చూడండి, యేసుప్రభు వారు ఈ లోకంలో ఉన్నప్పుడు ఆయన అనేక మందిని స్వస్థపరిచాడు. హల్లెలూయా. అనేక మందిని బాగు చేశాడు. బాగు చేసిన తర్వాత యేసుప్రభు ఒక మాట అనేవాడు, మీ విశ్వాసాన్ని బట్టి మీరు ఏమయ్యారు? స్వస్థపరచబడ్డారు. నేను చేశాను, ప్రార్థన చేశాను కాబట్టి మీరు బాగయ్యారని లేదు, మీ విశ్వాసం మిమ్మల్ని స్వస్థపరిచింది. చప్పట్లు కొడుతూ ప్రభుని స్తుతిద్దాం. మీ విశ్వాసం మిమ్మల్ని స్వస్థపరిచింది, నమ్మిక మాత్రం ఉంచుము. హల్లెలూయా. అందుకే ప్రతిసారి ఆయన బాగు చేసినప్పుడల్లా, స్వస్థపరిచినప్పుడల్లా మాట అంటున్నాడు, మీ విశ్వాసం మిమ్మల్ని స్వస్థపరిచింది. ఆ రక్తస్రావంతో ఉన్న స్త్రీ భయంకరమైన విశ్వాసంతో, అద్భుతమైన విశ్వాసం, ఎన్నో డాక్టర్లు చూపించు, ఎంతో మంది దగ్గర డబ్బంతా వెచ్చించి ఖర్చు పెట్టింది, కానీ ఆమె రోగం మాత్రం పోలేదు. రక్తస్రావ రోగ స్త్రీ, ఆమె రోగం పోలేదు ప్రియదని. ఒకే విశ్వాసంతో, నమ్మకంతో యేసే దగ్గరకు వెళ్ళాలనుకుంది అంతే. నేను యేసే దగ్గరకు వెళ్తాను కాబట్టి నా రోగం బాగుతుంది. ఆయన మన చుట్టూ ఎంతమంది ఉన్నారో, ఎక్కడ ఉన్నాడో, ఏం చేయాలో అనుకోలేదు. ఆమె బలహీన పరిస్థితి, ఎన్నో సంవత్సరాల నుంచి ఆ రోగంతో బాధపడుతున్న ఆమె యేసే దగ్గరకు వెళ్ళాలని ఒక తీర్మానం తీసుకుంది ప్రియదిని బిడ్డ. పూర్తిగా నమ్మిక ఉంచింది, యేసే దగ్గరకు వెళ్తే నా రోగం బాగుతుంది, నా రక్తధార ఆగిపోతుందని విశ్వాసంతో నడవలేని పరిస్థితులు, డబ్బులన్నీ ఖర్చు అయ్యాయి, ఇంకా ఏ డాక్టర్ దగ్గర కూడా వెళ్ళలేని పరిస్థితి, నడవడానికి కూడా శక్తి, ఎందుకంటే ఎన్నో సంవత్సరాల నుంచి రక్తస్రావంతో ఉంది. మీరు గమనించవచ్చు, స్త్రీలకు తెలుసు ఇది ఎంతో భయంకరమైన విషయం. బలహీన పరిస్థితిలో ఉంటారు. అయితే అలాంటి ఆమె ఈ ఒక రోజు కాదు, లేకపోతే 3 రోజులు 4 రోజులు కాదు, కానీ ఎన్నో సంవత్సరాల నుంచి ఆమె ఏం చేస్తుంది తెలుసా? ఆ రోగంతో బాధపడుతుంటే బలహీనమైన శరీరం బలహీనమైపోయింది, నడవడానికి వీల్లేదు.
ఎవరికైనా చెప్దామా నన్ను మోసుకు వెళ్ళంటే ఆ చెప్పలేని పరిస్థితి, ఎందుకంటే ఆ రోగం అలాంటిది. ఎవరికి చెప్పుకోలేక లోపనే మదన పడుతూ ఒక మాట, ఒక తీర్మానం తీసుకుంది. ప్రియదేని బిడ్డ, ఒక తీర్మానం తీసుకుంది. నేను యేసే దగ్గరకు వెళ్తున్నాను కాబట్టి ఖచ్చితంగా నా రోగం బాగవుతుంది అని విశ్వాస నమ్మకంతో వెళ్ళింది. ఆయన చుట్టూ జనసమూహం, హల్లెలూయా, ఆయన చుట్టూ జనసమూహం ఉన్నారు. ఎవరిని కేర్ చేయలేదు. వెళ్ళి లోపల దూరింది. దూరం చేసింది, ఇంతమంది జనంలో ఆయన తాకలేం కాబట్టి ఆయన వస్త్రపు చెంగును తాకితే చాలు నేను స్వస్థపరుసు. ఎంత అద్భుతమైన నమ్మకం, ఎంత అచంచలమైన విశ్వాసం ప్రియదేని బిడ్డ. ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్నాడు, నీకు నాకు అలాంటి విశ్వాసం ఉండాలి, నీకు అలాంటి విశ్వాసం ఉండాలి. ఈరోజు మనకు విశ్వాసం లేదు. దేవుడు చేసేంత వరకు మనకు విశ్వాసం లేదు. చేసినాక అప్పుడు మనం ఏమవుతున్నా, దేవుడు చేశాడని కానీ ఈమె ఎంత విశ్వాసం అంటే ఆ వస్త్రపు చెంగును, యేసు వస్త్రపు చెంగును ముడితే చాలు నా రోగం బాగవుతుంది. హల్లెలూయా. ఆ విశ్వాసం, ఆ నమ్మకం ఆమెను ఏం చేసింది? బాగుపరిచింది. చప్పట్లు కొడుతూ దేవుని మహిమపరుద్దాం. ఆ గుంపులో, ఆ జన సమూహంలో మెల్లగా వీళ్ళు ఏం చేసింది తెలుసా? యేసు యొక్క వస్త్రపు చెంగును తాకింది. వెంటనే ఆమె రక్తధార ఆగిపోయింది. చప్పట్లు కొడుతూ ప్రభుని స్తుతిద్దాం. ఈరోజు ఏ పరిస్థితిలో దేవుని దగ్గరికి వచ్చున్నా దేవుడు నిన్ను తాకబోతున్నాడు. ప్రియదేని బిడ్డ, నిన్ను ముట్టబోతున్నాడు. ఎలాంటి సిచ్యువేషన్లో అయినా పర్లేదు, దేవుని ఈరోజు తాకబోతున్నాడు. ప్రియదేని బిడ్డ, ఆ విశ్వాసం గొప్పది, ఆ నమ్మకం, ఆమెకున్న విశ్వాసం ఎంతో గొప్పది. ఆ వస్త్రపు చెంగు ముట్టింది, ఆమె రక్తధార ఆగిపోయింది. అప్పుడు యేసండి, ఎవరో నన్ను తాకారు, ప్రభావం నాలో నుంచి బయలుదేరింది. అప్పుడు వణుక్కుంటూ ఆమె లేచి నిలబడి చెప్తుంది, అయ్యా నేను ముట్టింది నేనే, మీ వస్త్రాన్ని తాకింది నేనే అయ్యా. ఎంత గొప్ప దేవుడు ప్రియదేని బిడ్డ. ఆమె అంటుంది ఎంతో భయపడుతూ, అయ్యా మీ వస్త్రాన్ని నేనే తాకింది. నిజంగా ఆమె విశ్వాసాన్ని దేవుడు ఏం చేశాడు? బలపరిచాడు, ఆమెకు స్వస్థతనిచ్చాడు. ఈరోజు ప్రియదేని బిడ్డ, ఈ వాక్యం వింటున్న ప్రియదే సోదరి సోదరుడా, ఎన్నో పరిస్థితులు మనకు వస్తూ ఉంటాయి, ఎన్నో ఇబ్బందులు వస్తుంటాయి. ఇబ్బందుల్లో నేను పడిపోయిన పరిస్థితిలో ఉన్నాను, జారిపోయిన పరిస్థితి, ఇట్లే నేను ఉండాలనొద్దు. ఎప్పుడైతే ఆయన దగ్గరకు వస్తావో, ఆయనను ఆశ్రయంగాను ఉంచుకుంటావో, యెహోవాను ఆశ్రయంగా ఉంచుకుంటావో, దేవుడు నిన్ను ఆశ్రయ దుర్గముగా నిన్ను దీవిస్తాడు. హల్లెలూయా. కాబట్టి ప్రియదేవుడు, యెహోవాను నమ్ముకొను వాడు ధన్యుడు, యెహోవా వానికి ఆశ్రయ దుర్గముగా ఉండును. హల్లెలూయా. ఎప్పుడైతే ఆయన మీద నమ్మిక ఉంచుతావో నీ నమ్మకాన్ని దేవుడు ఘనపరుస్తాడు. కాబట్టి ఆయన ఆశ్రయంగా ఉండాలంటే మొట్టమొదటి మనం ఏం చేయాలి? తెలుసుకోవాలి రుచి, ఆయన ఉత్తముడని రుచి తెలుసుకోవాలి, టేస్ట్.
Taste and see that the Lord is good. ఆయన మంచివాడు, ఆయన ఉత్తముడని మనం తెలుసుకోవాలి ప్రియ. రెండోదిగా ఉపదేశములను చెవియొగ్గాలి. ఆయన మాటలన్నీ వినాలి. ఆ మాట వినడమే కాదు, మన హృదయాలు భద్రపరుచుకుని ఆయన మాటల ప్రకారం జీవించాలి. మూడోదిగా ఆయన యందు నమ్మిక ఉంచాలి. హల్లెలూయా. ఆయన యందు నమ్మిక ఉంచువాడంట కదలక నిలుచు సీయోను కొండవలె నుండును. చప్పట్లు కొడుతూ దేవుని కనపరుద్దాం. కదలక నిన్ను దేవుడు సీయోను కొండగా నిన్ను నింపబోతున్నాడు, ఆశీర్వదించబోతున్నాడు. నువ్వు కదలవు. ఎన్ని టెంప్టేషన్స్ వచ్చినా, ఎన్ని శోధల్స్ వచ్చినా, ఎన్ని వచ్చినా నువ్వు కదలవు. ఎందుకంటే యెహోవా నీకు ఆశ్రయంగా ఉన్నాడు. ఈరోజు ఎవరిని ఆశ్రయిస్తున్నావు ప్రియదేని బిడ్డ? ప్రియ సోదరి, ప్రియ సోదరుడు, ఎవరిని ఆశ్రయిస్తున్నావు? ఆయన నమ్ముకుంటే ఆయన నిన్ను ఎట్లా ఉంచుతాడంటే కదలక నిలుచు సీయోను కొండవలె నిన్ను ఉంచుతాడు ప్రియదేని బిడ్డ. ఆయన ఉపదేశాలను నువ్వు చెవియొగ్గితే ఆయన దేవుని యెహోవా నిన్ను ఆశ్రయంగా ఉంచుతాడు. ఆయన నువ్వు ఎప్పుడైతే ఉత్తముడని తెలుసుకుంటావో, రుచి చూసి తెలుసుకుంటావో, యెహోవా నీకు ఆశ్రయంగా ఉంచుతాడు, ఉంటాడు ప్రియదేని బిడ్డ. ఇక్కడ ప్రార్థన చేసుకుందాం. ఒకవేళ అలాంటి మనసు నీలో లేకపోతే ప్రభు సన్నిధిలో అడుగు, ఒక చిన్న ప్రార్థన చేయి. దేవా, ఇంతవరకు నేను ఎవరినో ఆశ్రయిస్తున్నానయ్యా, ఎవరి దగ్గరకో వెళ్తున్నానా, మీరు నాకు ఆశ్రయదుర్గంగా ఉన్నారన్న సంగతి నాకు తెలియక ఇన్ని రోజులు నేను విడిచి తిరుగుతున్నానయ్యా, ఎందుకంటే మీరే మా ఆశ్రయమయ్యా. తన్ని గొప్ప దేవాని ప్రతి ఒక్కరు ప్రార్థన చేయండి. నిజంగా ప్రభు మనకు ఆశ్రయంగా ఉంటాడు ప్రియదేని బిడ్డ. ఆయన నమ్ముకున్నవాడు ధన్యుడు, వాని యెహోవా వానికి ఆశ్రయంగా ఉంటాడని సెలవిచ్చావయ్యా. ఇక్కడ ప్రార్థన చేద్దాం. మన ప్రతి ఒక్కరు నోరు తెరుద్దాం, ప్రార్థన చేసుకోండి. అయ్యా, నిన్ను ఆశ్రయించే బిడ్డలను మార్చండి అయ్యా, నిన్ను నమ్ముకునే బిడ్డలను మార్చండి అయ్యా, మీరు రుచి తండ్రి, మీరు ఉత్తముడిని రుచి తెలుసుకునే బిడ్డలను మార్చండి అయ్యా. ప్రతి ఒక్కరు ప్రార్థన చేయండి ప్రియదేని బిడ్డ. నోరు తెరిచి ప్రార్థన చేద్దాం. మన ప్రార్థన ఆయన వింటున్నాడు ప్రియదేని బిడ్డ. ఈ మధ్యకాల సమయంలో ఆయన ప్రార్థన ఒక ధూపంలాగా ఆయన దగ్గరకు వెళ్ళబోతుంది. కాబట్టి ప్రార్థన చేయి, ప్రార్థన చేయి. మీరే నా ఆశ్రమయ్యా, మీరే మా దుర్గము, మీరే నా కొండ, మా కోట, సమస్తము మీరే, నా అతిశయము నీవేనయ్యా అని దేవుని సన్నిధిలో ప్రార్థన చేయి. నోరు తెరుద్దాం. లోకంలో ఉన్నప్పుడు మాట్లాడడం కాదు ప్రియదేవుని, దేవుని సన్నిధిలో గట్టిగా అరిచి కేకలు వేస్తూ దేవుని ఘనపరచాలి, ప్రార్థన చేయాలి. Thank you Jesus.
Jesus Christ Alive Ministries, Faith World Bible College, course CTH second batch. అర్హత 10వ తరగతి, 10 నెలలు. అడ్మిషన్లు ప్రారంభము ఆగస్ట్ 2023. హాస్టల్ వసతి కలదు. వివరములకు Jesus Christ Alive Ministries founder Reverend P Joel Bharat Kumar గారు. ఫోన్ నంబర్ 9849601107. స్థలం పరిశుద్ధాత్మ ప్రార్థనా మందిరం, చౌటపల్లె బైపాస్, ప్రొద్దుటూరు.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.